పాంప్లెట్స్, అదేవిధంగా కొన్ని ట్యాంప్లెట్స్, అదేవిధంగా కొన్ని ఇవి రావటం జరిగింది. వాటన్నింటిని కూడా ప్రజలు ఉన్న వార్డు వైజ్ ప్రజలందరికీ కూడా సర్క్యులేట్ చేసి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాటన్నింటిని కూడా ఆ స్టిక్కర్స్ని ఏవైతే ఉన్నాయో స్టిక్కర్స్ని అంటించి, అదే ఈ గవర్నమెంట్ చేసిన ఈ వంద రోజుల్లో జరిగినటువంటి ప్రోగ్రెస్ ఏదైతే ఉందో ఆ ప్రోగ్రెస్ని కూడా ప్రజలందరికీ తెలియచేయాలని చేయాలని చెప్పని ఇన్స్ట్రక్షన్స్ మా హైయర్ హెడ్ క్వార్టర్స్ నుంచి రావడం జరిగింది. అదే వాటిని మేము సెక్రటరీ వైజ్గా మనకి ఇరవై సచివాలయాలు ముప్పై నాలుగు వార్డ్స్ ఉన్నాయి. ఆ ఇరవై సచివాలయం ముప్పై నాలుగు వార్డ్స్లో మనము పూర్తిగా వీటిని ఈ మెటీరియల్ అంత అంతటిని కూడా మనం ఇవ్వడం జరిగింది. ప్రింటెడ్ మెటీరియల్ని ఆ మెటీరియల్ని తీసుకొని మన సెక్రటరియల్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఆ secretarial staff, local people's representatives ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళందరితో కూడా కలిసి అక్కడికి వెళ్ళి మనం ప్రతి హౌస్ హోల్డ్కి వెళ్ళి అవి వాటిని అంటించడము, అదేవిధంగా వాళ్ళని చెప్పటము, ఈ పరిపాలన గురించి చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఈ వంద రోజుల పరి పరిపాలన గురించి ముఖ్యంగా చూసుకుంటే దాంట్లో మెగా డిఎస్సి కానీ, ఆ తర్వాత పెన్షన్స్ సంబంధించింది కానీ, అదేవిధంగా ఈ అన్నా క్యాంటీన్స్ గురించి కానీ, అదేవిధంగా ఈ ఫ్లడ్ డ్యూటీస్లో చేసిన గవర్నమెంట్ చేసినటువంటి ఇది కానీ, తొందరగా రికవరీ చేసి తీసుకొచ్చిన ఇది కానీ, మొత్తం వాటన్నిటిని కూడా చెప్ప వాటన్నిటి గురించి కూడా వివరించడం కూడా జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా ఈ వంద ఈ వంద రోజుల కార్యక్రమంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన అభివృద్ధిలో మన బాపట్ల మున్సిపాలిటీలో మున్సిపల్ పరిధిలో జరిగిన అభివృద్ధి గురించి కానీ దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడదలుచుకొని మనందరినీ ఇక్కడ సమా మేమందరం ఇక్కడ సమావేశం అవ్వడం జరుగుతుంది. దీనిలో కనుక చూసుకుంటే కనుక మొట్టమొదటి మొట్టమొదటిగా అంశంగా చూసుకుంటే ఈ పెన్షన్ అండి. పెన్షన్కి సంబంధించి వెయ్యి రూపాయలు పెన్షన్ని ఎన్హాన్స్ చేయటము, ఆ ఎన్హా వెయ్యి రూపాయలు ఎన్హాన్స్ చేసిన పెన్షన్ని అదేవిధంగా ఏరియాస్తో పాటు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలుని మనము మొదటి రోజే నెలలో మొదటి రోజే దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసుకోవటము ఇది జరిగింది. సో అది ఒక మంచి పరి పరిణామం. సో ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే మన దీంట్లో రెండో పాయింట్ చూసుకుంటే కనుక అన్నా క్యాంటీన్స్, మనకి అన్నా క్యాంటీన్స్ యొక్క స్థితి ఏ విధంగా ఉంది అన్నది మీ అందరికి తెలిసిందే. దాన్ని మనకిచ్చిన డైరెక్టివ్స్ ప్రకారము అతి త్వరగానే మనం దాన్ని రెన్యువేట్ చేయించుకొని గవర్నమెంట్ ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకారాలతో కూడా మనం దాన్ని పూర్తిగా అందుబాటులో తీసుకురావడం అనేది జరిగింది. సో దానివల్ల మనకి ప్రతి సుమారుగా నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ప్రతిరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, అదేవిధంగా సాయంత్రము డిన్నర్ కానీ దాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఒక మంచి ప్రభుత్వం అనడానికి ఇది ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. మంచి ప్రభుత్వం ఎందుకంటే ఈ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అండి. మన స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్లో మన మున్సిపల్ బాపట్లకి ఎమ్మెల్యే గారి యొక్క ఎమ్మెల్యే గారి మినిస్టర్ గారిని కలవటం, కలిసి ఆయన యొక్క ఎఫర్ట్స్ వల్ల మనకి ఇక్కడ అరవై ఎనిమిది లక్షల రూపాయలు మనకి ఈ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్కి, డిసిల్టింగ్ ఆఫ్ డ్రైవ్స్ డ్రైన్స్ కానీ, అదేవిధంగా సీజనల్ అండ్ వెక్టర్ బార్న్ డిసీజెస్ని అరికట్ట అరికట్టడం కోసం కానీ మనకి ఇవ్వటం జరిగింది. సో ఆ అంత అమౌంట్ మనకి రావటం వల్ల మనం మనం చక్కగా మనము ఈ జేసీబీలే కానీ, అదేవిధంగా ఈ డైలీ డైలీ లేబర్ కానీ, అదే అదేవిధంగా ఈ నాలుగు ట్రాక్టర్స్, అదేవిధంగా బాబ్ కాటు, పొక్లైనర్స్, టూ హండ్రెడ్ పొక్లైనర్స్ ఇవన్నీ పెట్టుకొని మన మన దగ్గర ఉన్న మేజర్, మైనర్, అదే అదేవిధంగా కనెక్టింగ్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని మనం శుభ్రపరచుకుంటా, సుమారు నూట ఐదు కిలోమీటర్లు ఉంది బాపట్లలో, దాన్ని శుభ్రపరచుకుంటా, అది అట్లానే ఈ అవుట్ఫాల్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో అవుట్ఫాల్ డ్రైన్స్ అన్నింటిలో కూడా మనము ఈ పూడికతీతలు అనేది తీసుకోవడం జరిగింది. అట్లా ఇది మంచి ప్రభుత్వాన్ని చెప్పడానికి మరొక కారణం, సుమారుగా ముప్పై ఆరు టన్నుల ఫ్రెష్ వేస్ట్ ఫ్రెష్ వేస్ట్ అనేది, గార్బేజ్ అనేది ప్రతిరోజు మనకి బాపట్ల మున్సిపల్ పరిధిలో పర్ క్యాపిటా ప్రకారం మనకి రావడం జరుగుతుంది. ఆ ముప్పై ఆరు టన్నుల్లో తడి చెత్త, పొడి చెత్త, హానికర వ్యర్థాలు అని చెప్పి మూడు విధాలుగా మనకి ఉంది. దాంతోపాటుగా సిఎన్డి వేస్ట్ కూడా మనకు ఉంది. మనకి ఐఈసీలో భాగంగా ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ అండ్ కమ్యూనికేషన్లో భాగంగా మనం ఈ దీని గురించి అక్కడున్న బాపట్ల ప్రజలందరికీ కూడా mega sanitation drive, normal sanitation డ్రైవ్లు, మన స్పెషల్ శానిటేషన్ డ్రైవ్లు అనేది గతంలో మనం కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మెగా శానిటేషన్ డ్రైవ్లు మనం ఏర్పాటు చేసుకుంటా ప్రతిరోజు ఆ మెగా శానిటేషన్ డ్రైవ్లు మనం పూర్తిగా మనం దాంట్లోకి వెళ్ళి, ఎందుకంటే యాక్చువల్గా దీనికి సంబంధించి సుమారు మనకి అరవై ఎనిమిది లక్షల రూపాయలు మనకి మనకి కేటా మనకి కేటాయించబడింది ఫండ్. ఆ కేటాయించబడిన ఫండ్లో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్స్ మనం కండక్ట్ చేసుకున్నా కూడా మనకి ఇంకా ఫండ్ ఉంది. దాంట్లో మనకి దేని హెడ్ కింద మనకైతే అమౌంట్ ఇచ్చున్నారో పూర్తిగా ఆ హెడ్లోనే మనం ఈ అమౌంట్ వాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఈ డ్రై డ్రైన్స్ క్లీనింగ్ కానీ ఒకసారి రెండోసారి కానీ మనం ఆ విధంగా చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ డ్రైన్స్లో జరుగు ఈ డ్రైన్స్ జరుగుతున్నా కూడా పెద్ద డ్రైన్స్, అవుట్ఫాల్ డ్రైన్స్లో కానీ వీటిలో కానీ మనం చేసుకోగలిగాం. కాకపోతే కొంత మనకి అక్కడ మనం పవర్ స్టేషన్ ఏదైతే ఉందో కొత్తపాలెం దాటిన తర్వాత పవర్ గ్రిడ్ స్టేషన్ అక్కడ ఒక చోట, అదేవిధంగా ఇక్కడ మార్కెట్ యార్డ్ ఏదైతే ఉందో మార్కెట్ యార్డ్కి ఆపోజిట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి దగ్గరలో ఏదైతే డ్రైన్ ఉందో ఆ రెండు చోట్ల డ్రైన్ డ్రైన్ల పరిస్థితి ఎట్లా ఉందంటే, ఆ మేజర్ డ్రైన్ల పరిస్థితి ఎట్లా ఉందంటే వాటికి ప్రాపర్గా అవుట్ఫాల్ లేదు. అవుట్ఫాల్ లేకుండా కొన్ని చోట్ల ఆరు అడుగులు, కొన్ని చోట్ల మూడు అడుగులు, కొన్ని చోట్ల ఒక్క అడుగు పెడతాం. మళ్ళీ ఈ దాని సెంటరింగ్ సామాన్ అనేది ఆ డ్రైన్స్లోనే దాంట్లో వదిలిపెట్టి వెళ్తాం. ఇవన్నీ చేయడం జరిగింది. సో దానివల్ల అవుట్ఫాల్ డ్రైన్ అనేది యాక్చువల్గా మనం డ్రైన్స్ కట్టుకునేటప్పుడే మనకున్న తమ్ తమ్ రూల్ ఏంటంటే మన గ్రావిటీలో మనకి సహజంగా వాటర్ పారుదల అన్నది తూర్పు వైపు ఈశాన్య వైపు ఉంటుంది కాబట్టి ఆ తూర్పు వైపు గ్రావిటీలోనే డ్రైన్స్ అన్నది ఫ్లో అనేది ఉండే విధంగా ప్లాన్ చేయడం ప్రాపర్గా ఆ విధంగా చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా కొంత ఎక్కడో కొంత లోపం జరిగింది. జరగడం వల్ల ఆ డ్రైన్స్ అనేది పూర్తిగా గ్రావిటీలో మనకి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. మనం మనం బలవంతాన కొన్నింటిని డ్రైన్స్ని మనం అక్కడ డీసిల్ట్ చేసుకోగలిగాం, కానీ అక్కడ వాటర్ స్టాగ్నేషన్ అనేది, ఆ డ్రైన్స్ మురుగునీరు స్టాగ్నేషన్ అనేది జరుగుతూ ఉంది. సో దాన్ని ప్రజెంట్ అవుట్ ఫాల్స్ అనేది మనం ఏర్పరచుకునే విధంగా దానికి మనం ప్రయత్నాలు చేస్తున్నాము. అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాము ఈ ఈ డ్రైవ్స్లో. ఈ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత, దీంతో కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్తగా మనకి రోడ్స్ సంబంధించిన కానీ మన మనకి డాగ్స్, ఈ కుక్కల సమస్య అన్నది కూడా మనకి వీధి కుక్కల సమస్య అన్నది కూడా చాలా ఉంది మనకి ఇది. కాకపోతే బ్లూ క్రాస్ సంబంధించిన డైరెక్టివ్స్ కానీ మన కోర్టు సంబంధించిన గైడ్లైన్స్ కానీ వీటన్నింటిని కూడా పరిగణలో తీసుకుంటా మనకి వాటిని ఆ కుక్కల సంబంధించిన ఆపరేషన్ థియేటర్ అంటే మనకి యాక్చువల్గా వాటిని మనం ఏబీసీ యాంటీ బర్త్ కంట్రోల్ అని చెప్పనే ఒక vaccination, A R V anti rabies vaccination అని చెప్పి అనేది రెండోది. ఈ రెండింటిని వాటికి మనం ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో వాటన్నింటినీ కూడా మన వీటన్నిటికి సంబంధించి యానిమల్ హస్బెండరీ ఏదైతే ఉందో డిపార్ట్మెంట్ ఆంధ్రాలో వాళ్ళు మనకి దీన్ని ఇవ్వడం జరిగింది. ఏది మన స్నేహ యానిమల్ ఏదైతే ఉందో వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఓవరాల్ కాంట్రాక్ట్ అన్నది. సో వాళ్ళకి సంబంధించిన ఆపరేషన్ థియేటర్ అన్నది మనకి ఇక్కడ దగ్గరలో తెనాలిలో ఉంది. సో అది అందుబాటులోకి రావడం లేదు. వాళ్ళతో కూడా అందరూ మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడి అక్కడ మన నుంచి అది యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ మనకి అందుబాటులో రాగానే ఈ డాగ్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా పిక్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ద్వారానే మన థర్డ్ పార్టీ ఏదైతే ఉందో స్నేహ ఎవరైతే ఉందో వాళ్ళు పిక్ చేస్తారు. పిక్ చేసి ప్రాపర్గా వాటిని అక్కడ తీసుకెళ్తాం. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఏబీసీ ఏఆర్వి వ్యాక్సినేషన్ ఇప్పించడం, మళ్ళీ బ్యాగ్ తీసుకొచ్చి వాటిని మళ్ళీ యాజ్ it is ఏదైతే ప్లేస్లు ఉన్నాయో ఆ ప్లేస్లో వదిలిపెట్టాలి అన్నది గవర్నమెంట్ నిబంధన. ఆ నిబంధన ప్రకారం నిబంధన ప్రకారం చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అదే ఆర్ఓబీస్ రెండు ఉన్నాయి ఇక్కడ మనకి. మనకి గుంటూరు ఫ్లైఓవర్ అది ఏదైతే ఉందో కలెక్టరేట్ దగ్గర అదొకటి, రెండు ఇక్కడ మనకి మార్కెట్ మార్కెట్ దగ్గర ఉన్న ఫ్లైఓవర్, రెండు మనకి ఆర్ఓబీస్ కింద ఉన్నాయి మనకి రైల్వే ఓవర్ బ్రిడ్జెస్గా. వాటికి సంబంధించిన బ్యూటిఫికేషన్కి సంబంధించి గౌరవనీయులైన కలెక్టర్ గారికి మనం లెటర్ రాయడం జరిగింది. సో కలెక్టర్ గారు మనకి చెప్పడం ఏంటంటే వాటిని స్వచ్ఛాంధ్ర ఫండ్స్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా కానీ ఇంకెక్కడ మరి ఇతరత్ర ఫండ్స్ నుంచి వాటిని అడ్జస్ట్ చేసి వాళ్ళు అక్కడి నుంచి కనుక మనకి చెప్తాం మనకి ఇస్తామంటున్నారు. సో దాని మీద ఉన్న ఆర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆర్ట్లు కూడా ఆర్ట్ పెయింటింగ్స్ కూడా అన్నిటి కూడా చేయడం కూడా జరుగుతుంది. సో అది దాంట్లో అండర్ ప్రోగ్రెస్లో ఉంది అది ఒకటి. అదేవిధంగా మనకి ఇక్కడ కావాల్సిన I H H individual household toilets, అదేవిధంగా సిటీస్ కమ్యూనల్ టాయిలెట్స్, అదేవిధంగా పబ్లిక్ టాయిలెట్స్, దాంతోపాటుగా అతి ముఖ్యంగా ఉండేది యాస్పిరేషనల్ టాయిలెట్స్. మన హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం యాస్పిరేషన్ టాయిలెట్స్, వీటన్నింటిని కూడా ఐడెంటిఫై చేయడం జరుగు జరిగింది. నా మన పరిధిలో మున్సిపల్ పరిధిలో ఉన్నాయి. నేను ఆల్రెడీ మనకున్న గ్రౌండ్ లెవెల్ స్టాఫ్తో మనం దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది. వాటన్నింటిని కూడా ఇంకా మనం లెటర్ లెటర్ రూపంలో మనకి ఇంకా గవర్నమెంట్ కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. పంపించిన తర్వాత ఈ వీటన్నింటిని కూడా స్వచ్ఛాంధ్ర ఏదైతే ఉందో స్వచ్ఛాంధ్ర నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ ఏదైతే ఉన్నాయో వాటికి మ్యాచింగ్ స్టేట్ షేర్ ఏదైతే ఉందో మ్యాచింగ్ స్టేట్ షేర్ కూడా కలుపుకుంటా మనకి మనకి ఇక్కడ వర్క్ అనేది టేకప్ చేయడం కూడా జరుగుతుంది. ఇది ముఖ్యంగా చూసుకుంటే మన దాంట్లో ఉంది. అదే.